ఓ పార్వతి తనయుడా వినాయక, పూజలు చేయుట కోసం వచ్చామయ్యా. పూజలు చేయుట కోసం వచ్చామయ్యా. ఓ పార్వతి తనయుడా వినాయక, పూజలు చేయుట కోసం వచ్చామయ్యా. పూజలు చేయుట కోసం వచ్చామయ్యా. పిండి వంటలు పూలు పండ్లు తెచ్చామయ్యా నీకోసం తెచ్చామయ్యా నీకోసం. పాటలు పాడి భజనలు చేయ వచ్చామయ్యా నీకోసం వచ్చామయ్యా నీకోసం. పిండి వంటలు పూలు పండ్లు తెచ్చామయ్యా నీకోసం తెచ్చామయ్యా నీకోసం. పాటలు పాడి భజనలు చేయ వచ్చామయ్యా నీకోసం వచ్చామయ్యా నీకోసం. ఓ మూషిక వాహన వినాయక, ముక్తికి మార్గము నీవయ్యా. ముక్తికి మార్గము నీవయ్యా. ఓ పార్వతి తనయుడా వినాయక, పూజలు చేయుట కోసం వచ్చామయ్యా. పూజలు చేయుట కోసం వచ్చామయ్యా. దండిగ ధూపం దీపాలతో నైవేద్యాలు తెచ్చామయ్యా నైవేద్యాలు తెచ్చామయ్యా. ఆరగించి ఆదరించే చల్లని తండ్రివి నీవయ్యా చల్లని తండ్రివి నీవయ్యా. దండిగ ధూపం దీపాలతో నైవేద్యాలు తెచ్చామయ్యా నైవేద్యాలు తెచ్చామయ్యా. ఆరగించి ఆదరించే చల్లని తండ్రివి నీవయ్యా చల్లని తండ్రివి నీవయ్యా. ఓ చదువుల తండ్రివట వినాయక, చల్లంగా చూడవయ్యా వినాయక చల్లంగా చూడవయ్యా వినాయక. ఓ పార్వతి తనయుడా వినాయక, పూజలు చేయుట కోసం వచ్చామయ్యా. పూజలు చేయుట కోసం వచ్చామయ్యా.